అత్యధికంగా రైతులు పండిస్తున్న పంట వరి ధాన్యం ఇవాళ వరికి కనీస మద్దతు ధర పంతొమ్మిది వందల అరవై రూపాయలు ఉంది కానీ కేసీఆర్ చేతిలో రైతుల మోసానికి గురై ఇవాళ దళారులు మిల్లర్లు పన్నెండు వందలకు పద్నాలుగు వందల కోట్లు కాబట్టి పంతొమ్మిది వందల అరవై రూపాయలున్న వరి కనీస మద్దతు ధరకు మించి రెండు వేల ఐదు వందలతో ఏమన్నాడు వాలకు ఐదు వందలు బోనస్ ఇస్తా రెండు వేల ఐదు వందల క్వింటాలు వడ్లు కొంటా అన్నాడు ఇంకా ఒక అడుగు ముందుకేసి అప్పుడు వానకాలం ఉండే వానకాలం పట్టస్తుంది వడ్లు అమ్మడం ఆపుండ్రి ఇక మేము రాగానే ఐదు వందలు బోనస్ ఇచ్చి వడ్లు కొంటా అన్నాడు వాళ్ళు వచ్చింది కొండ వానకాలం వడ్లకు బోనస్ ఇచ్చిందా ఇప్పుడు యాసంగి వడ్లు వస్తున్నాయి మక్కలు వస్తాయి కొన్ని మన ఎల్లారెడ్డిలో మక్కలు వస్తాయి జర కామారెడ్డి మొక్కన వడ్లు వస్తాయి మరి ఇప్పుడు వాళ్ళు వడ్లకు ఐదు వందలు ఇస్తామన్నారు మక్కలకు ఐదు వందలు బోనస్ ఇస్తామన్నారు ఇప్పుడు మనం అడగాలి ఏదిరా నాయనా మక్కలకు ఐదు వందలు ఇస్తా అన్న కుక్కల కొరకాడున్నావు రా అని అడగాలి ఇప్పుడు రేపు ఎట్లా ఓట్లు అడగాలి నా వద్దా ఇప్పుడు ఐదు వందలు బోనస్ ఇవ్వకుండా కాంగ్రెస్ ఓడి కామారెడ్డిలో ఎల్లారెడ్డిలా ఊర్లకి ఏ ముఖం పెట్టుకొని వచ్చి ఓట్లు అడుగుతారు అడుగుతారో నేను అడుగుతా ఉన్నాను వాళ్ళకి హక్కున్నదా నువ్వు బోనస్ ఇస్తా అని చెప్పినావు మరి ఇప్పుడు యాసంగి వాటి వచ్చినాయి కరెక్ట్ బరాబర్ ఓట్ల ముంగట వాటి వస్తున్నాయి ఇక పదిహేను రోజులు అయితే వాటిలు వస్తాయి పోలింగ్ అయితే మే పదమూడు తారీఖు ఇక మనము ఈ కాంగ్రెస్ ఎవరు ఊర్లకు వచ్చినా ఈ వీడియో చూపియాలి ఇవి ఎవరు ఇస్తారు ఈ బోనస్ సంగతి చెప్పు బోనస్ ఇచ్చింది గప్పుడు మా ఊళ్ళేకొచ్చి ఓట్లు అడుగుండి చెప్పి గ్రామాల్లో మీరు మంచిగా రైతులతో చర్చ పెట్టండి ఈ కాంగ్రెస్ పార్టీ